అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి పతనానికి కారణాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. నిజంగా మనిషి వ్యక్తిగతంగా, సామాజికంగా, విలువల పరంగా ప్రస్తుత సమాజంలో పతనం అయిపోతున్నాడు అన్నది మాత్రం వాస్తవం. అంటే ఎందుకు అలా జరుగుతుంది అన్నది ఎవరికాళ్ళు ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో మనిషి ఎటుపోతున్నాడో, తను తీసుకునేటువంటి నిర్ణయాలు, తను ఆచరించేటటువంటి విధానాలు, ఇవన్నీ కూడా చాలా బాధాకరంగా, చాలా దురదృష్టకరంగా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నిజంగా దేనికోసం అలా జరుగుతుందని ఒకసారి ఆలోచన చేస్తే, ఒకటి ప్రధానమైనది జ్ఞానం లేకపోవడం, అంటే తెలివితేటలు లేకపోవడం. ఎప్పుడైతే మనిషికి తెలివితేటలు లేవో, ఆ జ్ఞానాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదో, పెద్దలు చెప్తూ ఉంటారు, జ్ఞానం లేకపోవడం అన్నది తప్పేం కాదు, కానీ నేర్చుకోవాలనేటువంటి తపన, కోరిక లేకపోవడం అయితే మాత్రం ఖచ్చితంగా తప్పే అని. సో అందుకని తెలివితేటలు పెంచుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఎలా వస్తుంది? ఒకటి చదువుకోవడం ద్వారా, సమాజాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయడం ద్వారా. ఏదైనా సరే మనం చూసి నేర్చుకుంటాం. ఎవరైనా చేస్తున్న దాన్ని అబ్జర్వ్ చేయటం, పరిశీలించటం, తెలియనటువంటి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం. ఈ ఎవరైతే ఈ తెలివితేటల్ని, జ్ఞానాన్ని పెంచుకుంటారో ఆ మనిషి ఖచ్చితంగా ఉన్నతంగానే వెళ్తాడు తప్పించి పతనం అవటానికి అనేది ఏ విధమైన ఆస్కారం లేదు. సో అందుకని జ్ఞానాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం, తెలియనటువంటి విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం మనిషి ఎప్పుడూ చేస్తూ ఉండాలి. అలాగే మనిషి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి తప్పించి అన్నీ పరిశీలన చేసి భవిష్యత్తు గురించి ఒక అంచనాకు వచ్చి, ఒక ఆలోచనకు వచ్చి మనం తీసుకునేటువంటి నిర్ణయం వల్ల జరిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి, దానివల్ల జరిగేటటువంటి నష్టాలు ఏంటి, ఉత్పన్నమయ్యేటటువంటి ఇబ్బందులు ఏంటి అన్నది ఆలోచన చేసుకుని నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. దీనికి ఖచ్చితంగా ఇందాక అనుకున్నట్టు జ్ఞానం అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అనుభవం మనిషికి చాలా నేర్పిస్తుంది. ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఏం చేస్తే ఏం జరిగిందో, అది పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ఏ రకంగా నియంత్రించుకోవాలో, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి మనిషి. సో తొందరపాటు నిర్ణయాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. అలాగే మనిషిని పతనానికి దారితీసేది అహంకారం, ఇగో. అంటే నేను చాలా గొప్పవాడిని, నాకు చాలా జ్ఞానం ఉంది, నేను అందరికన్నా ఉన్నతమైనటువంటి వ్యక్తిని అని ఏ మనిషి అయితే భావిస్తాడో ఆ మనిషి ఖచ్చితంగా పతనం అయిపోతాడు.
ఎందుకంటే ఎప్పుడైతే అహంకారం మనిషికి వచ్చిందో వినయం పోతుంది, నేర్చుకోవాలనేటువంటి తపన మనిషి దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఎప్పుడైతే వినయం పోయిందో, కొత్తది నేర్చుకోమో, ఎవరి మాటలు వినేటువంటి పరిస్థితి లేదో, ఇక ఆటోమేటిక్గా మనిషి పతనం అయిపోతాడు. పెద్దలు చెప్పినటువంటి మాటలు ఖచ్చితంగా మనం వినాలి. చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు మన శ్రేయస్సు కోరుకుని, ఇది వద్దు, ఇలా చేయకూడదు అని. కానీ అహంకారం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఆ అహంకార ధోరణితో మనిషి ఉండిపోయినప్పుడు ఖచ్చితంగా మనిషి పతనం వైపు వెళ్ళిపోతాడు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అలాగే మనిషికి ప్రధానమైనటువంటి మరొక పతనానికి కారణం ఏంటంటే నోటి దురుసు. ఎక్కడ కూడా నోరు కంట్రోల్లో ఉండదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నో నోటుకి ఏదొస్తే అది మాట్లాడటం, ఎదుటి వ్యక్తి ఎలా తీసుకుంటాడనేటువంటి ఆలోచన కూడా లేకుండా, గౌరవం లేకుండా కించపరుస్తూ మాట్లాడటం. ఈ ఎవరైతే నోరు మంచిది కాదో ఖచ్చితంగా ఊరు మంచిది కాదు, అనుమానం లేదు. ఎందుకంటే దూరం చేసుకుంటాం మనంతట మనమే. సో అందుకని నోరుని అదుపులో పెట్టుకోవడం అనేది మనిషి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మనం ఈ వీటన్నిటి నుంచి పతనానికి ప్రధానమైనటువంటి కారణాలైనటువంటి వీటి నుంచి బయటపడాలని అంటే ఖచ్చితంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వేంటి అసలు, నీ నీ యొక్క స్థితి ఏంటి, నీ దగ్గర ఏం జ్ఞానం ఉంది, ఏమి లేదు, ఏమి నేర్చుకోవాలి అనేది ఖచ్చితంగా నువ్వు పరిశీలన చేసుకొని ఖచ్చితంగా వాటన్నిటిని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ ఆత్మ పరిశీలనలో అన్నిటిని యాక్సెప్ట్ చేయి. ఏదైతే నీలో లేదో, ఏదైతే నీలో ఉండకూడదు ఉందో, ఏదైతే ఒక వ్యసనం ఉందో, లేదా ఏదైతే ఒక తప్పుడు నిర్ణయాలు ఎవరిని లెక్క చేయని తనం ఏదైతే ఉందో వాటన్నింటినీ మార్చుకోవాలనేటువంటి ఆలోచనలు రావాలి. ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనిషి ఏదైనా సాధించాలని అంటే సహనం కావాలి, సాహసం కావాలి. ఈ రెండు కూడా మనలో మెండుగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. దేన్నైనా భరించగలిగేటటువంటి ఆ సహన శక్తి, ఆ సహనం మనం మాట్లాడేటువంటి మాటల కంట్రోల్లో ఉండాలి, మనం ప్రవర్తించేటటువంటి తీరులో, మనం ప్రదర్శించేటటువంటి కోపంలో, వీటన్నిటిలోనూ ఓపిక, సహనం మనిషికి ఉండాలి. అలాగే ఏదైనా సాధించాలంటే సాహసం చేయగలిగినటువంటి ధైర్యం ఉండాలి. అలాగే నోటిని అదుపులో పెట్టుకునేటువంటి ఒక లక్షణం, క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి, వినయంగా ఉండాలి, ఏదైనా నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనిషి దగ్గర ఉంటే మనం ఎట్టి పరిస్థితులను పతనం అవడానికి ఆస్కారం అనేది లేదు. ఈరోజు అందరూ నాలుగు రూపాయలు డబ్బులు సంపాదిస్తే లేదా ఏదైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తే కళ్ళు నెత్తికెక్కిపోవటం, ఏం ప్రవర్తిస్తున్నారో తెలియకపోవడం, ఏం మాట్లాడుతున్నారో తెలియకపోవడం, వాళ్ళకి ఇది శాశ్వతం అని అనుకుంటారు. కానీ ఒక విషయం, ఎక్కడ ఏ జీవితంలోనూ ఏది శాశ్వతంగా ఉండదు, అన్నీ మారుతూనే ఉంటాయి. ఈరోజు ఉన్నటువంటి స్థితి రేపు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. దీనికన్నా మెరుగ్గానే ఉంటుంది, దీనికన్నా కిందకైనా ఉంటుంది తప్పించి ఇలాగే ఉండదు. కాబట్టి ఎప్పుడూ రోజులన్నీ ఒకేలా ఉండవు, పరిస్థితులన్నీ ఒకేలా ఉండవు. కానీ దేన్నైనా సరే తట్టుకొని నిలబడగలిగినటువంటి స్థాయికి మనిషి రావాలి.
రావాలి అని అంటే మన దగ్గర క్రమశిక్షణ ఉండాలి, సమయపాలన ఉండాలి, వినయం ఉండాలి, విధేయత ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, ప్రేమను పంచడం ఉండాలి, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉండాలి. ఇటువంటి లక్షణాలు మన దగ్గర ఉంటే మన ఎట్టి పరిస్థితుల్లో పతనం అవడానికి ఆస్కారం అనేది ఉండదు. కాబట్టి మీరు కూడా ఈ సమాజంలో నెగ్గుకు రావాలంటే చక్కగా తెలివితేటలను సంపాదించుకోండి, జ్ఞానాన్ని సంపాదించుకోండి. అది పుస్తకాలే చదువుతామా, మనుషుల్నే చదువుతామా, లేదా గెలిచినటువంటి విజేతలైనటువంటి వాళ్ళ యొక్క జీవిత చరిత్రలో తెలుసుకుంటామా, లేదా నీ అనుభవాలు నీకు నేర్పినటువంటిది ఏదైతే ఉందో అది నేర్చుకుంటావా? జ్ఞానం మాత్రం మస్ట్గా ఉండాలి, నోరు అదుపులో ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దేన్నైనా ఎప్పుడూ నేర్చుకోవాలనేటువంటి తపన, ఆలోచన మనిషి దగ్గర ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనిషి పతనం అవ్వకుండా నిలబడడానికి, సమాజంలో నెగ్గుకు రావడానికి ఉంటుంది. ఒక మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి ఏంటంటే ఖచ్చితంగా తను సమాజానికి ఉపయోగపడే విధంగా తెలివైనటువంటి వ్యక్తిగా, ఏదొచ్చినా సరే తొందరపడిపోయి కంగారు పడిపోకుండా నిలబడగలిగినటువంటి ఆ సహనం, ఓపిక ఉన్నప్పుడు ఆ మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా సమాజంలో నిలబడతాడు. తను బ్రతకడమే కాదు, నలుగురికి ఒక మార్గదర్శకంగా నిలబడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇవన్నీ తెలుసుకొని విలువలకి ప్రధానమైనటువంటి వాల్యూ ఇవ్వండి. ఎవరైతే విలువల్ని విలువగా చూసుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులు అవుతారు. ఈరోజు పతనం అయిపోతున్నాయి అంటే కృతజ్ఞతాభావం అనేది లేదు, విలువలు లేవు మన దగ్గర. ఎవరిని మోసం చేయకూడదని, ఎవరి దగ్గర తప్పుగా ఉండకూడదని, అబద్ధాలు ఆడకూడదని, నీతిగా నిజాయితీగా ఉండాలని, ఇవన్నీ కూడా మనిషి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నేను నేను పాటిస్తున్నానా, పాటించట్లేదా? పాటించకపోతే ఖచ్చితంగా మన పతనం అయిపోతుంది. నిజంగా ఈరోజు కొన్ని విషయాలు ఒక అబద్ధం అవ్వచ్చు, ఒక మోసం అవ్వచ్చు, దానివల్ల ప్రజెంట్ లాభపడతాం ఎవరైనా సరే, ఒక అబద్ధం ఆడటం వల్ల, ఎవరినైనా మోసం చేయటం వల్ల. కానీ ఏ రోజైతే అబద్ధం బయటపడిపోద్ది, అంటే నిజం బయటపడిపోద్దో, ఖచ్చితంగా ఆ రోజు ఇప్పుడు ఎంతైతే లబ్ధి పొందామో అంతకన్నా ఎక్కువ నష్టపోతాం. మనుషులు కోల్పోవడం అంటే చిన్న విషయం కాదు, నమ్మకాన్ని కోల్పోవడం అంటే చిన్న విషయం కాదు. అందుకని విలువలకు ప్రాధాన్యత ఇవ్వండి, పతనం అయిపోవద్దు, విలువలను కాపాడుకుందాం, కృతజ్ఞతాభావంతో ఉందాం. ఎవరైనా మనకు మేలు చేస్తే ఆ మేలు చేసిన వాళ్ళకి తిరిగి సహాయం చేసేటటువంటి స్థితికి వద్దాం, ఆపదలో ఉన్న వాళ్ళు చేయి అందుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ చేసినప్పుడు మనం ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా కనిపిస్తాం. కాబట్టి మీరు కూడా ఆ ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.